నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ వద్ద Swarna Bharat trust managing trustee Deepa Venkat ఆధ్వర్యంలో శ్రీ స్వర్ణలింగేశ్వర ఆలయంలో కుంభాభిషేకంలో పాల్గొనడం ఎంతో ఆనందమని, శ్రీశైలం, మహానంది తదితర ఆలయాల్లో భక్తులు శివలింగాలకు స్వయంగా అభిషేకాలు చేసుకునే అవకాశం ఉందని, అదేవిధంగా ఇప్పుడు శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో కూడా భక్తులు స్వయంగా అభిషేకాలు చేసుకునే విధంగా వీలు కలిగిందని, కావున నెల్లూరు నగరంతో పాటు జిల్లా ప్రజలు కూడా ఆ శివునికి స్వయంగా అభిషేకాలు చేసుకుని దేవదేవుని అనుగ్రహం పొందగలరని దీపా వెంకట ఆధ్వర్యంలో ఒక చక్కని కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలియజేశారు.
ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః.
నెల్లూరులో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ వద్ద స్వర్ణలింగేశ్వర స్వామి ఏదైతే స్వర్ణభారత్ ట్రస్ట్ అధినేత దీప వెంకట్ సహాయ సహకారాలతో చక్కగా ఏర్పాటైంది. అతి ప్రాచీనమైనటువంటి గుడి. ఈ గుడిలో ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళతో కలిసి ఆ యొక్క కుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొనవలసి రావటం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లాలో ఉండే భక్తులందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, మామూలుగా మనం శ్రీశైలం కానీ, కాశీ కానీ, మహానంది కానీ దేవస్థానాలకు వెళితే స్వామివారిని మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. నెల్లూరులో ఇప్పుడు దాకా నెల్లూరు నగరంలో అవకాశం లేదు. ఈరోజు నెల్లూరు నగరంలో అవకాశం అందరికీ దొరికే విధంగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో స్వర్ణలింగేశ్వర స్వామి శివలింగానికి భక్తులు నేరుగా వచ్చి పాలతో, పెరుగుతో, పంచదారతో, చెరుకు రసంతో, అన్నంతో, పుష్పాలతో అభిషేకాలు చేసుకునే అవకాశం కల్పించారు. కాబట్టి నెల్లూరు నగరంలో ఉండే భక్తులందరూ కూడా, నెల్లూరు జిల్లాలో ఉండే భక్తులు కూడా ఒక్కసారి ఈ యొక్క స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేసి మీ చేతులతో అభిషేకం చేసుకోవాలని, మీకు అంతా మేలు జరగాలని కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసిన దానికి దీపా వెంకట గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.